ఇరాన్లో 1979 విప్లవం తర్వాత ఎన్నడూ లేనంత స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు, నిరసనలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న 31 రాష్ట్రాల్లో ప్రజలు రోడ్ల మీదకు వచ్చి ఆందోళనలు చేస్తున్నారు. డిసెంబర్ 2025 చివరి నుండి ఈ నిరసనలు తీవ్ర రూపం దాల్చాయి. ఇరాన్ ప్రభుత్వం ఈ నిరసనలను అణచివేయడానికి కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇంటర్నెట్ సేవలను పూర్తిగా నిలిపివేశారు. సైన్యం, పోలీసులు ప్రజలపై కాల్పులు జరుపుతున్నారు. వేలాది మందిని అరెస్టు చేశారు మరియు నివేదికల ప్రకారం 2000 మందికి పైగా మరణించారు.
డిసెంబర్ 28, 2025న టెహ్రాన్లోని ప్రధాన మార్కెట్లో వ్యాపారులు ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా సమ్మె చేశారు. ఇది మెల్లగా దేశవ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారింది. సోషల్ మీడియా ద్వారా ఈ ఉద్యమం అన్ని నగరాలకు పాకింది. యువత, మహిళలు ఇందులో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈ ఉద్యమానికి ఒకే నాయకుడు లేరు. కానీ ఇరాన్ మాజీ యువరాజు రెజా పహ్లవీ వంటివారు బయట నుండి మద్దతిస్తున్నారు. ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. రాత్రిపూట ఎవరూ బయటకు రాకూడదని ఆంక్షలు పెట్టింది. ఆస్పత్రుల్లో చేరిన గాయపడిన వారిని కూడా అరెస్టు చేస్తున్నారు.
దీనికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. 1. ఆర్థిక సంక్షోభం. ఇరాన్ కరెన్సీ రియల్ విలువ దారుణంగా పడిపోయింది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకాయి. ద్రవ్యోల్బణం 40% పైనే ఉంది. ఆహార పదార్థాల ధరలు 80% పెరిగాయి. ప్రస్తుతం ఒక అమెరికన్ డాలర్ విలువ సుమారు 14 లక్షల రియల్స్కు చేరింది. దీంతో ప్రజల దగ్గర ఉన్న డబ్బుకు విలువ లేకుండా పోయింది. ప్రభుత్వం ఇంధన ధరలను పెంచడం మరియు రాయితీలను తొలగించడం ప్రజల ఆగ్రహానికి తక్షణ కారణమైంది.
2. యుద్ధం మరియు ఆంక్షలు. జూన్ 2025లో ఇజ్రాయెల్తో జరిగిన 12 రోజుల యుద్ధం ఇరాన్ ఆర్థిక వ్యవస్థను, సైనిక శక్తిని దెబ్బతీసింది. అంతర్జాతీయ ఆంక్షల వల్ల దేశంలో వ్యాపారాలు దెబ్బతిన్నాయి. నిరుద్యోగం పెరిగిపోయింది. ఈ యుద్ధంలో ఇరాన్ యొక్క చమురు కేంద్రాలు, విద్యుత్ కేంద్రాలు ధ్వంసమయ్యాయి. దీనివల్ల దేశవ్యాప్తంగా కరెంటు కోతలు, నీటి కొరత ఏర్పడ్డాయి. ప్రభుత్వం యుద్ధం కోసం చేసిన ఖర్చును పూడ్చుకోవడానికి ప్రజలపై పన్నుల భారం మోపింది.
3. సామాజిక స్వేచ్ఛ మరియు అణచివేత. కేవలం ఆర్థిక కారణాలే కాకుండా ప్రజలు ఇస్లామిక్ పాలన పట్ల విసిగిపోయారు. 2022లో మహిషా అమీనీ మరణం తర్వాత మొదలైన మహిళ, జీవితం, స్వేచ్ఛ ఉద్యమ స్ఫూర్తి ఇంకా ప్రజల్లో ఉంది. మహిళలు తమ దుస్తుల విషయంలో కఠినమైన నిబంధనలను ఎదుర్కొంటున్నారు. హిజాబ్ ధరించని వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. అయితే ఇంతటి అణచివేతలోనూ ఇరాన్ మహిళలు తమ హక్కుల కోసం ధైర్యంగా పోరాడుతున్నారు.
4. అవినీతి మరియు నిరుద్యోగం. దేశంలోని చమురు సంపదను ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ తమ స్వలాభానికి వాడుకుంటోందని, ప్రజలకివ్వాల్సిన డబ్బును ఉగ్రవాద సంస్థలకు అంటే హమాస్, హెజ్బుల్లాలకు తరలిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులను చంపేస్తుందని వార్తలొచ్చినప్పుడు ట్రంప్ తీవ్రంగా స్పందించారు. అమెరికా సైన్యం పూర్తిగా సిద్ధంగా ఉంది. మీరు నిరసనకారులను చంపడం ఆపకపోతే మేము రంగంలోకి దిగుతాము అని హెచ్చరించారు. నిరసనకారులకు సహాయం అందుతోంది, అంటే "Help is on the way" అని సందేశం పంపారు. ప్రజలు ఆందోళనలు ఆపకూడదని పిలుపునిచ్చారు.
క్లుప్తంగా చెప్పాలంటే, ఇరాన్ ప్రజలు ప్రస్తుతం పేదరికం, భయం మరియు అణచివేత మధ్య జీవిస్తున్నారు. ఒకవైపు తినడానికి తిండి లేక, మరోవైపు స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం లేక వారు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం CU Cartoonie ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. Thank you.